హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరికీ అయితే హ్యాపీ సండే అండి. Welcome to our channel పల్లెటూరు జీవితం. మన వీడియోలో చెప్పాను కదా, అనిల్ అయితే గుంటూరు వెళ్తున్నాడు అని చెప్పానని. మీరు అంతకుముందు వీడియోలో చూసే ఉంటారు. రాధక్క గుంటూరు నుంచి మనకు బోలెడు పప్పులు పంపించిద్ది, నెయ్యి పంపించిద్ది అని చెప్పాను కదా. మీకు చెప్పాను ఎవరికన్నా పప్పులు కావాల్సిన, పచ్చళ్ళు కావాల్సిన, నెయ్యి కావాల్సిన అయితే అక్కగా అయితే కాంటాక్ట్ అవ్వమని చెప్పాను కదండి. మళ్ళీ మన రాధక్క అయితే అనిల్ని అయితే ఇంటికి పిలిచింది. పిలిచి కొన్ని కొన్ని సామాన్లు బట్టలు అయితే పంపించింది అనమాట. మీరు అనుకోవచ్చు ఏంది కొంచెం ఏదంటారు వాడేసి అని చెప్పానని అనుకోవచ్చు. బట్టల విషయంలో అయితే ఆ అక్క అయితే ఒకటి రెండు సార్లే కట్టిందంట, తర్వాత కట్టలేదంట. అయితే కొత్తగానే ఉన్నాయి బట్టలన్నీ. అయినా మా మీద ప్రేమతో పంపించింది మా అక్క. మాకు వెయ్యి పంపించినా మాకు బాగానే ఉంటాయి. దాన్ని తీసుకున్నది మేము కాబట్టి మాకు బాగానే ఉంది. మళ్ళీ వేరేగా ఎవరన్నా కొంతమంది నెగిటివ్గా కామెంట్ అయితే చేస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే చెబుతున్నాను అనమాట. మళ్ళీ వేరేగా అనుకోమాకండి. అట్లాగే ఇదిగో ఇది గ్లాసులు అంటే
ఆడదాకా ఎళ్ళావు. ముందు నా ప్రయాణం చెప్పలేదు.
ఏం చెప్పాలి, వెళ్ళొచ్చావుగా.
ఎళ్ళొచ్చానులే. ఎళ్ళేటప్పుడు ఎక్కడ దాకొచ్చావు? ఏంది ఇంత లేట్ అయింది ఏంది? ఎటు నుంచి వస్తున్నావు? ఇటురా అటురా అని చెప్పి ఎళ్ళిపోయింది ఇంకా. <chuckles> అది ఒక వేరే లెక్క. చాలా హ్యాపీ అనిపించింది అక్కని చూడంగాల్నే.
ఎట్టయినా నువ్వు వెళ్ళి చూసొచ్చావుగా, అందరిని చూసొచ్చావు ఇంట్లో వాళ్ళని చక్కగా.
నేనెళ్ళి చూసొచ్చా. <chuckles> అవును. అయితే ఎళ్ళిన తర్వాత ఝాన్సీ కొంచెంసేపు మాట్లాడుకున్నాం. భోజనం చేయమంది. అక్క ఇప్పుడే టిఫిన్ చేసొచ్చా అన్న. ఇంకా బయలుదేరతా అక్క అంటే, ఆ! సరే నువ్వు ఇయి పెట్టుకో అని చెప్పి తీత్తంది ఏదో అక్షయ పాత్ర, క్షయ పాత్ర ఏదో అంటారు చూసా?
అంటే
అంటే ఒక ఇడ్లీ ఎత్తి దాంట్లో నుంచి ఇడ్లీలు చానా వత్తాయనమాట. సినిమాలో చూసా నేను. అట్టా అది మూటలు తీసి పెడతానే పెట్టుకు ఇది తీసుకెళ్ళు, అది తీసుకెళ్ళు, ఈ బాక్స్ తీసుకెళ్ళు ఇంక అంటానే ఉందనమాట.
అంటే ఇగోండి ఇయే కాదు, అంటే ఇక్కడ ఖాళీ లేదని పడిపోతున్నాయి అని నేను ఎక్కువ పెట్టలేదు.
ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగో ఇందులో ఉన్నయే, ఇంకున్నయి.
దాని నిండా ఉన్నాయి. నేను కట్టుకున్నది కూడా ఇది అక్కయ్య పంపించింది. బాగుంది కదా, నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది.
హుహు. అదండి సంగతి. ఓపెన్ చేసైతే చూద్దాం అసలు ఏమేమి పంపించింది. మేమైతే కొన్ని చేసాము. కొన్ని మాక్సిమం అన్నీ చేసినట్టున్నాం.
చేసి అంటే పిల్లలు ఏమున్నాయి ఏమున్నాయి అంటున్నారని వాళ్ళ కోసం ఓపెన్ చేసి చూపించేసామండి.
<chuckles> అవును.
ఫస్ట్ ఇక్కడ నుంచి వద్దాం. ఇటు ఇటే
ఇది చేత్తో డిజైన్ చేసిందనమాట. ఇవుంటాయి కదా! మన డ్రెస్సులకి ఏత్తారు.
లేస్ లాగా చైను.
ఇవి. ఆ! అట్లాంటిదే. ఇదైతే గ్లాసుల సెట్టు.
అవునండి, ఈ మంచినీళ్ళు పోసుకుంటాకి
దాంట్లోయి దీంట్లో పోసుకుంటానికి.
కాదు, బిందులో ఇందులో పోసుకుని అందులో పోసుకుంటాకి.
ఆ! అబ్బా!
అంతే కదక్క.
<chuckles> పక్కన పెట్టు. పక్కనంటే ఇక్కడ కాదండి, అటు పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్ మీద మళ్ళీ ఖాళీ సరిపోదు. ఇక్కడ పెట్టి ప్రస్తుతానికి. అయ్యా! డామ్ అనేది అది. దీన్ని ఏదో అంటారు ఝాన్సీ. టీపాయా?
దీంట్లో అన్నం, దీంట్లో చికెను, దీంట్లో మటను, దీంట్లో పచ్చడి, దీంట్లో పెరుగు, సాంబారు.
హలో! ఇది అది కాదే.
ఏంది
ఇది ఎవరికన్నా పట్టుకుని టీలు, కాఫీ ఇత్తానికి పెట్టేది అది. ఆ!
కప్పులు ఆడ పెడతా?
ఈడ పెడతావు, ఈడ పెడతావు, ఆడ పెడతావు.
2 కప్పులు. మరి దీంట్లో పంచదార వేస్తావా? మరి వీటిలో ఏం వేస్తా అక్క?
<chuckles> ఆడ పంచదార ఎందుకు ఎత్తది?
ఏం వేస్తారు దీంట్లో? టిఫిన్ చేస్తారా లేకపోతే
కాదులే ఝాన్సీ, అయి భోజనం చేసేయి.
భోజనం చేసాక?
హ్మ్. ఈ
దీంట్లో సాల్ట్ వేస్తారు, దీంట్లో అన్నం వేస్తారు.
ఓరి నాయనా నువ్వేదో ఒకటేసుకొని తిను.
సరే, ఏరా తెలియట్లే.
<chuckles> ఇదిగోండి ఇయైతే ఒక 2 అనమాట. ఓకే. తర్వాత వచ్చేసరికి గాజులు.
గాజులు పంపించిందండి అక్క నాకు. పిల్లలకేమో పెద్దవి అయిపోతాయి, సరిపోవు వాళ్ళకి. ఇవి కూడా అక్క చేసినయే.
హ్మ్.
అల్లి ఇగో ఇది లేసా ఏందో అంటారు,
హ్మ్. హ్మ్. దారం. దారం ఉంది కదా ఇది?
దారమే.
హ్మ్.
ఆగు,
నీకే లూజ్ అయినాయిగా.
అంటే నాది ఇది చిన్నగా ఉంటుంది ఆడ.
హ్మ్.
కొంచెం 2-3 సంవత్సరాలు అయితే హంచికి సరిపోతాయి అండి.
<chuckles>
చేతులు కొంచెం చిన్నగా ఉంటాయి అంతే. బాగున్నాయి.
తర్వాత టెడ్డీ బేర్లు ఇంట్లో ఉన్నాయంటండి. పిల్లలకి తీసుకెళ్ళు ఉంటాయి అని చెప్పి అన్నారనమాట. Hi, how are you? Jhansi. <chuckles> Jhansi ఎలా ఉన్నావు? నేను బాగున్నాను.
నేను బాగున్నాను.
<laughs> ఝాన్సీ ఇదిగో. బాగున్నావా?
<laughs>
వాళ్ళు చూడండి, వాళ్ళు ఇక్కడ ఖాళీ లేదు అందుకే వాళ్ళు అక్కడ కూర్చున్నారు. టెడ్డీ బేర్ మాట్లాడితే అట్టుండిద్ది అనమాట. నేను వచ్చాను. <chuckles> ఇది ఒక టెడ్డీ బేరు. ఈ టెడ్డీ బేర్కి కళ్ళు వీళ్ళే బీకేసారా? పీకే అంతకుముందే లేవా?
ఏమైంది నీ పిల్లి కళ్ళు 2 పెట్టి సరిపోతాయి అట్లకి.
నీకు ఉండే ఝాన్సీ రెండు పెట్టొచ్చుగా.
నాయి
అదండి సంగతి. ఈ టెడ్డీ బేర్ల కోసం అయితే ఇందాక నుంచి కాచుకుని కూర్చున్నారు. క్యాచ్. అరే కింద పడ్డాయి, కింద పడ్డాయి. ఇంకా అవి టిఫిన్ బాక్స్లా ఏందయ్యి? క్యారేజ్. టిఫిన్ కాదు, మామూలు భోజనం క్యారేజ్లే.
భోజనం ఇయ్యే.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పెట్టుకునేదానికి. ఓపెన్ చేయి ఇట్లా. ఇదిగోండి 2 అరల క్యారేజ్ లాంటిది. మనకైతే స్టీలే తెలుసు, ఇది ప్లాస్టిక్. ఒక దాంట్లో పెట్టుకుంటే బ్యాగ్ ఉండిద్ది. నీకు కొన్నాను బ్యాగ్ అట్లాంటిది.
ఆ బ్యాగు దీంట్లో పెట్టుకుని, కాదు అదే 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 బ్యాగ్లో ఇది పెట్టుకుని ఇక ఎత్తుకెళ్ళిపోవచ్చు.
బ్యాగ్ దీంట్లో పెట్టుకున్నది, ఇదే బ్యాగ్లో పెట్టుకుంది. ఏంటి 2 అరలు. ఇది కూడా అదే.
సేమ్ అదే అనమాట ఇది కూడాను.
ఇంటర్వెల్ ఏమన్నా తింటారు కదా, అందుకని కాసేపు ఏమన్నా తిందామని చెప్పానని ఇది తీసుకొని ఇది రాత్రి ఓపెన్ చేసి తినేసేసారు పిల్లలు కదండి.
ఆ! ఇంటర్వెల్. హ్మ్. కొబ్బరి లౌజు ఝాన్సీ.
సితార తిన, నువ్వు తినలే. తినా
పెట్టు. ఇదిగోండి ఇది కొబ్బరి లౌజు.
ఇదమ్మా
ఝాన్సీ అక్కకి ఇష్టమైన రూమ్ చూపించింది తెలుసా?
వద్దా?
ఆ ఇంట్లో.
ఏం రూము?
వంటగది.
అవునా,
<laughs> వంటగది అంటే ఇష్టం అంట.
ఇదిగా మంచి
రాత్రి నుంచి తింటానే ఉన్నామండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంది.
బాగుంది ఒక నిజంగా. అసలు నీ దగ్గర ఉన్న కమ్మ వంట నేర్చుకునేదాన్ని కాడుండి.
ఆ! అక్క అదే చెప్పింది.
అవునా?
<clears throat> ఇల్లు మారిన తర్వాత షాపు పెద్దది చేసి క్లర్క్‌ని పెట్టుకుందాం అనుకుంటున్నా అంటుంది. వెళ్తావా మరి?
వెళ్ళొత్తా,
<laughs> ఇల్లు వత్తానికి ఉండదు ఇక ఆడే.
ఆడే ఉంటా. నేను నిజంగా చెబుతున్నాను, చాలా అంటే చాలా బాగుంటాయి. అక్క బాగా చేసేది వంటలు. ఎవరైనా వండుకోలేను లేదంటే ఎక్కడికైనా పంపించుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీకు వీలుగా ఉంటే అనిల్కి కామెంట్ పెట్టండి. అనిల్ అయితే అక్క చెప్పి మీకైతే పంపిస్తాడు. హోమ్ మేడ్ చక్కగా మనం బయట కొనుక్కోకుండా ఇంట్లో ఎట్ట చేసుకుంటాం చక్కగా బాగా చేసేది అక్క. నెయ్యి వేసి చాలా బాగా చేసిద్ది. మళ్ళీ చెబుతున్నాను, ఎవరికన్నా పచ్చళ్ళు కావాల్సిన, నెయ్యి కావాల్సిన, పప్పులు కావాల్సిన ఆర్డర్ అయితే మీరు ఇవ్వచ్చు అనమాట. అక్క బాగా చేసిద్ది వంటలు. తర్వాత పచ్చడి, ఇదిగోండి టమాటా పచ్చడి. అక్క అయితే నేను పనికి వెళ్తున్నాను కదా, హడావిడికి వెళ్ళిపోతాను, మళ్ళీ ఇదంతా తాలింపు వేసుకుంటానో వేసుకోనో ఎప్పుడు కుదిరిద్దోనని పనిమాల తాలింపు వేసి అయితే పంపించిందంట అక్క.
హుహు.
చెప్పింది నాకు, మళ్ళీ ఎప్పుడు వేసుకుంటావు అని చెప్పానని. Thanks అక్క, నిజంగా నేను హడావిడిలో ఎప్పుడు వేసేదని తెలీదు, నా కోసం పంపించావు. చాలా అంటే చాలా thanks అక్క. నెయ్యి కొనుక్కోవాలంటే ఇదివరకు అమ్మో నెయ్యి అని చెప్పని అనుకునే వాళ్ళు, అసలు తెలియదు అసలుకే.
హ్మ్.
అట్టంది నెయ్యి అంటే మన ఇంట్లో నూనె తెచ్చుకుని వాడుకున్నట్టుగా ఉంది అక్క నిజంగా అసలుకి. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంటుంది
హ్మ్.
నేతి వంటలన్నీ. ఇప్పుడైతే చీరలు కాడుకొద్దామండి.
ఝాన్సీకి అదే చెప్తున్నా ఇంకొక నువ్వు 4, 5 సంవత్సరాల దాకా చీరలు కొనొద్దని.
ఆ మాట అంటున్నాడు అనిల్.
<chuckles> ఇయన్నీ కట్టకపోతే కదా నీ సంగతి చెప్పేది.
కడతా రోజుకో చీర ఇంటికాడ నేను ఇట్టాగే తీరిగ్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇందాక ఇది కట్టుకున్నానండి, ఇదే కట్టుకుంటే నాకు మడత వేయడం రాలే, అక్కాయి మడత వేసినట్టు.
మళ్ళీ ఇది కట్టించాడు అనిల్ నా చేత, ఈ కలర్ బాగుందని చెప్పాను.
కొన్నట్టున్నాయి కదా ఝాన్సీ ఇందులో చీరలు.
ఇంకొన్ని అవన్నీ తీయలేక అంటే ఈ నాకు అనుకూలంగా ఉండి మెత్తగా ఉండి అని చెప్పానండి.
ఈ మొత్తం చాలా చీరలు ఉన్నాయండి ఇంకా. <chuckles>
ఏరి పక్కన పెట్టాను. ఇవేమో డ్రెస్సులు అండి.
యాక్చువల్ సిరి వాళ్ళకి పెద్ద అయితే సరిపోతాయి. ఝాన్సీకి సరిపోయే డ్రెస్సులు కూడా ఉన్నాయి. ఇవన్నీ అక్కే కుట్టిందంటండి సొంతగా. మిషన్ ఉంది. టైమింగ్స్ కూడా చెప్పింది.
అక్కాయికి మిషన్ ఉంది. అవును
ఇది చేస్తాను ఈ టైంకి అని చెప్పంటే, అక్క ఇంక నీకు ఖాళీ ఎక్కడుంది అక్క అంటే, 1 గంట నుంచి 2 గంటల రెస్ట్ అంది. నువ్వు రెస్ట్ అనుకుంటున్నావు కానీ అది రెస్ట్ కాదక్క అన్నా.
అవును పాపం నిజంగానే.
ఇదిగోండి డ్రెస్సులు.
ఇదేమో మెటీరియల్
ఒకటి మెటీరియల్ ఉండాలి ఇదే. ఇది మెటీరియల్ అండి. పిల్లలకి డ్రెస్సులు అవుతాయా? నువ్వు కుట్టించుకో లేకపోతే.
ఆతే నాకు వద్దులే ఇంకా పిల్లలకి. ఇది చిన్ని, ఇది ప్యాంటు, ఇది టాపు అంతే. చివరిగా అయితే ముఖ్యమైన ఘట్టానికి వచ్చేసామండి. అసలు నేను ఇది చూడలేదు. నేను వచ్చిన తర్వాత అన్నీ పక్కన పెట్టుంటే ఇది మాత్రం ఇక్కడ గ్రైండర్ దగ్గర ఉంది. గ్రైండర్ దగ్గర ఉంటేను ఆటలో ఉన్నాయి కదా, మరి అవి తీసినప్పుడు ఇది కూడా తీవేంట అని చెప్పి అనుకున్నా. అంటే ఓ పక్క ఆటగా పెట్టుంది, స్ట్రైట్గా పెట్టుంటే నాకు అర్థమైపోయేది. పక్క ఆటకి పెట్టుంటే ఆటలో కూడా అయ్యా కావాలని చెప్పానని అది కూడా తీయనని అంటున్నా. అప్పుడు అదేం తీసేది, అది ఓడ తీస్తాకి ఏం బట్టలు అనుకున్నావా ఏంది, బియ్యం ఏం చెప్పి అంది. చీ అంద అంటున్నా అన్నాడు అని చెప్పాను అనుకున్నాను.
కట్ట కాదు, నేను వెళ్ళే కదా అది తీసుకెళ్ళంది. నేను వెనక్కి వచ్చేస్తున్నా, ఏందక్క ఇన్ని ఇస్తున్నావు అసలు ఎందుకంటే, నువ్వు రా అని చెప్పి చొక్కా ఒకటి లాగిందట. అక్క వద్దక్క అంటే నువ్వు నోరు మూసుకుని తీసుకెళ్తావే ఇంకా చెప్పి అంటుంది. 2 వేయించాను, 2 కట్టలు వేయించాను, మీకు ఒకటి మాకు ఒకటి, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు కదా అని చెప్పి అంది. నిజంగా నాకే మాటలు లేవు అక్కడ.
అక్క నిజంగా thanks అక్క. అంటే అన్సీకి కోట బియ్యం పడలేదండి, అందువల్ల కడుపులో నొప్పి అయితే వస్తుంది. అందువల్ల మేము కూడా తొందరలో ఒక బస్తా ఒడ్డు కూడా కొన్నాను నేను, అనిల్ తెలియకుండా పనికి వెళ్తాం తేపుకోకుండా తేపుకోకుండా అట్లా డబ్బులు దాచిపెట్టేసి అది కూడా ఒక వీడియో అయితే చేస్తాము అని అనుకున్నాము. ఎట్టా కొట్ట ఈ 4 రోజులు ఈ తింటే తర్వాత అయితే తెచ్చుకోవచ్చు అని ఈ లోపు అక్క అయితే చక్కగా ఇవి అయితే పంపించింది. నిజంగా అక్క అసలుకి నీ రుణాన్ని మాత్రం నేను తీర్చుకోలేను అసలుకి. ఇక అంతకు మించి నేను ఏం చెప్పలేనేగా, చాలా అంటే చాలా.
<chuckles> ఇంకో మాట అంది ఝాన్సీ, ఆ మాట అనంగానే నాకు ఒక రకంగా అనిపించింది.
ఏముంది?
నీకేమో నైటీలు అంటే ఇష్టం ఉండదు, నైటీలు వేసుకుంటే అక్క నైటీలో ఉందని చెప్పి ఏంది మా అక్క నైటీలో ఉంది వస్తే అని చెప్పి అనుకుంటున్నావేమో, నా సొంత తమ్ముడని నా ఫ్రీగా ఉండనమ్మా ఏమనుకోబాకమ్మా అంటుంది.
<laughs>
అయ్యో అయ్యో.
అదండి సంగతి, అట్లా జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, కూలర్ ఉందమ్మా ఖాళీగా, అది చిన్న రిపేర్ ఉంది, అది తీసుకెళ్ళు చేయించు, అసలు ఎట్లా అసలు నువ్వైతే చూడు ఫస్ట్ అని చెప్పాను. సరే అక్క చూస్తా అన్నాను. అక్కడ నుంచి <chuckles> ఆ కూలర్ అయితే తీసుకెళ్ళమందక్క. దాన్ని తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టానండి. తీసుకొచ్చిన తర్వాత కొన్నాళ్ళ నుంచి వాడట్లేదంట. అయితే దీన్ని నేనంతా క్లీన్ చేసా. ఫ్యాన్ తిరగట్లేదు అంది అక్కాయి. సరే చూపించు ఆ ఫ్యాన్ తిరిగేది, నువ్వు ముందు ఎంత అయిద్దో చెప్పు, నేను ఫోన్పే చేస్తాను నీకంటే. సరే ఫస్ట్ నేను చూస్తాను అక్క అన్నాను. అని వచ్చి మొత్తం ఎక్కడ ఉప్పు తీసేసి, ఈ చక్రాలు ఉన్నాయి కింద. వచ్చి మొత్తం క్లీన్ చేసి పెట్టానండి. పెట్టి ఇట్లా స్విచ్ చేసా.
చల్లగా ఉంది.
చూసారా? ఇది ఇక్కడ నాబ్ పోయిందండి. అంటే వింగ్ అనమాట, అటు ఇటు తిరిగేదానికి. చూసారా? అది కాకపోతే చిన్న ప్రాబ్లం ఏంటంటే, మనకి వాక్యూమ్ ఉంటుంది కదండి, వాక్యూమ్ మిషన్ అంటే వాటర్ని లాక్కుని వీటిని తడిపిద్ది కదా, అదైతే పని చేయట్లేదు అనమాట. గాలి అయితే చల్లగా వస్తుంది, నో ప్రాబ్లం, అది పని చేయకపోయిన ఇబ్బంది లేదు, మనకు గాలి అయితే వస్తుంది.
అవును,
అదండి సంగతి.
అక్క అయితే ఇవన్నీ పంపించిందండి.
ఇది చూడండి ఎంత ఉందో, పెద్ద పెద్ద ఒక ఏంటది పెద్ద ఏదో బాక్స్ లాగా, టేబుల్ లాగా.
టేబుల్.
అది ఒకప్పుడు నిజంగా చెప్పాలంటే
పోయిన ఈ రోజుల్లో ఇది ఈ ఫ్యానేనండి.
ఈ ఫ్యాన్ తప్ప ఇక్కడ పడుకునే వాళ్ళకి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, అక్కడ ఉంటే ఉండదు.
ఈ ఫ్యాన్ ఇదిగో ఎక్కడుంటేనే గాలి, ఇక్కడ అసలు రానే రాదు అసలుకి.
<chuckles>
అట్లాంటి మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి ఫ్యాన్ వచ్చింది, కూలర్ వచ్చింది. అసలు దేవుడికి వేలాది వందనాలు అసలుకి, నిజమండి అసలుకి.
<chuckles>
అమ్మో, ఈ రోజుల్లో అసలు ఉండలేము అసలు, ఎందుకంటే ఈ రోజుల్లోనే కదా గాలి కావాల్సింది.
అవును.
ఇయే కాకుండా ఇంటి దగ్గర అయితే నాకు కూడా ఒక తమ్ముడు అయితే ఉన్నాడండి. ఆ అబ్బాయి బట్టలు కూడా పంపించింది అక్కాయి. ఇక్కడ మన మిల్కీ ఉన్నాడు కదా, ఈ మిల్కీకి ఇచ్చాను.
హుహు.
కొన్ని షర్ట్లు అయితే అట్టు పెట్టాను, పిల్లలు వేసుకుంటున్నారు కదా అనిసిసిరి.
అవి ట్యాగ్స్ కూడా ఓపెన్ చేయలేదండి. కొత్త కొత్త షర్ట్లు లోపల పెట్టిందంట, అవి తీసేదానికి ఏడ ఉన్నాయి ఇప్పుడు.
కొత్త చొక్కాలు అసలుకి. మళ్ళీ అవన్నీ తీసి సర్దుకోవాలంటే నా వల్ల కాదు, మళ్ళీ పొద్దున్నే పనికి వెళ్ళిపోవాలి, అందుకని తక్కువగానే తీసి చూపించాను అనమాట.
<chuckles>
అదండి మన రాధక్క అయితే చాలా అంటే చాలా పంపించింది మాపై ప్రేమతో. నిజంగా అక్క ఏమి ఇచ్చినా నీ రుణాన్ని నేను తీర్చలేను, ఇంకన్నా ఎక్కువగా
<chuckles> సిరి అన్సి రండమ్మా. మొన్న రాధక్క కామెంట్ పెట్టింది, నా కోడలు నాకెప్పుడు హాయ్ చెప్తారు అని.
హాయ్ చెబుతారండి.
<laughs> ఇప్పుడు చెప్తారు, అవునా? ఇప్పుడు చెప్తారనమాట. అబ్బో ఇది తగులుతుంది.
మిల్కీ బాయ్ రా నువ్వు కూడా.
మిల్కీ బాయ్ నువ్వు కూడా రా, ఇక్కడే ఉండవుగా.
నీకు అక్కేరా, నాకు అక్క అయితే. <laughs> మీకు మాత్రం అత్త. ఇప్పుడు రాధత్తకే ఏది గుండు మొహంది, ఇగో రాధత్తకి thanks చెప్పండి.
Thanks అత్త.
పేరేది?
రాధత్త.
Thanks రాధత్త అని చెప్పాలిగా.
Thanks రాధత్త.
మిల్కి పట్టేశాడు. వీళ్ళతో పాటు అత్త అంటాడు అనుకున్నా, అక్కనే అన్నాడు. అదండి సంగతి.
నేను కూడా మిల్కి నీకు లాగానే thanks రాదక్క.
నీకు అక్కే, నాకు అక్కే, అందరికీ మామ చందమామ అన్నట్టు మన ఇద్దరికీ.
అందరికీ అక్క నాకు అక్క.
కాదన్నా, ఇదిగో ముగ్గురికి అక్కే, ముగ్గురికి అత్తలో అత్త.
అవును. అదండి సంగతి. అక్క నాకు మిమ్మల్ని చూడడం అయితే, నేను బనియన్ మీద ఉన్నా, నేను ఇప్పుడు కనిపించలేను.
అది నీది కాదు.
మిమ్మల్ని చూడడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అక్క. మిమ్మల్ని చూసేది ఆ ఆనందం, హ్యాపీనెస్ నాకే దక్కింది, జాసీకి దక్కలే.
యాడికి వెళ్ళినా నువ్వే వెళ్ళేది. నేను
ఆటో నిండా వేసేసిందండి నిజంగా చెప్పాలంటే. అది ఇంకా చెప్పేది కాదులేండి మాటల్లో.
దోసకాయ పచ్చడి కూడా పంపించిందండి. అయాల నేను కూరలో పనికి వెళ్ళొచ్చి అక్కయ్య పంపించిన పచ్చడితోనే సరిపెట్టేసుకున్నా, నేనేం వండలేనని చెప్పానండి.
<chuckles> హుహు. హుహు.
పెట్టుకోవాలి.
బాగుంది అక్క దోసకాయ పచ్చడి. నేను ఎప్పుడు తినలే, చేయలేదు కూడా.
నాది ఏడుతున్నకి.
చాలా అంటే చాలా బాగుంది. ఇక వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా గిఫ్ట్లు ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎవరైతే కొత్తగా వీడియో చూసేవాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మరింత ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని ఆదరించి యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ మీద మంచి పేరు గుర్తింపునైతే మాకు కూడా తీసుకురావాలని మీ అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
హుహు.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. బాయ్.